ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సిబిఐ వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే, ఒకప్పుడు ఏ సిబిఐనైతే కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటూ ఓ ఆట ఆడుకున్నారో, వెకిల్తనంగా మాట్లాడారో బీజేపీ వాళ్ళు, వాళ్ళు ఈరోజు అదే సిబిఐని ఎలా మార్చారా అంటే, కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ పక్కన పెట్టండి, అసలు అసలు ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ లాగన్నా చూపిస్తున్నారా, అసలు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ లాగా వాళ్ళు ఉంటున్నారా అన్న రీతిలో ప్రజలు ఆలోచించేదాకా పట్టుకొచ్చారు. ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను నేను. కాంగ్రెస్ హయాంలో ఎంపీలేంటి, కేంద్ర మంత్రులేంటి, ఎవరిని వదలలేదు. వాళ్ళ యూపీఏ దానిలోనే భాగంగా ఉన్నటువంటి మిగతా రాజకీయ పార్టీల యొక్క నాయకులని, మంత్రుల్ని, ఎంపీలను కూడా అవినీతి ఆరోపణలు వస్తే తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. అది కాంగ్రెస్ వాళ్ళు. బట్ ఈరోజు బీజేపీ వాళ్ళు, ఎన్డీఏ వాళ్ళు ఏం చేస్తున్నారు? అరే నాయన విచారణకు రావయ్యి అంటే విచారణకు రాడు. పోనీ అసలు ఎప్పుడు వస్తాడంటే క్లారిటీ ఇవ్వంటే క్లారిటీ ఇవ్వడు. ఆ తర్వాత పలానా డేట్ వస్తుంటే మళ్ళీ అప్పుడు రాడు. అదేమంటే కోర్టుకు వెళ్ళి ముందస్తు స్టేలు, బెయిలు, అసలు ఏవేవో ఏవో. ఎవరిదంతా? Avinash Reddy Kadapa M P, Y C P M P. C B I పరిస్థితి ఈరోజు అసలు ఎంత దారుణంగా ఉంది అంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీసులు బ్రతిలాడుకోవాల్సి వస్తూ ఉంది. ఏమని, మాకు సాయం చేయండి బాబు అని. ఎందుకు? ఆ సిబిఐ దగ్గర కూడా రానివ్వట్లేదే అవినాష్ రెడ్డి చుట్టుపక్కల జనాలు, మీడియా వాళ్ళంటూ దగ్గర రానివ్వట్లా కొడుతున్నారు అనుకోండి. సీరియస్లీ నేను చెప్తున్నది, ఆంధ్రప్రదేశ్లో అంత గొప్పగా పరిపాలన సాగుతుంది అనుకోవాలో, లేదన్నప్పుడు అంత గొప్పగా సహాయ సహకారాలు అధికార పార్టీ వాళ్ళకి అందుతున్నాయనో మీరే డిసైడ్ చేయండి. ఆడ రకం ఈడో రకం అని చెప్పేసి మా వాళ్ళకి జనాలు అంటూ ఉంటారు. ఇద్దరు ఫ్రెండ్స్ని చూపిస్తూ ఆడ రకం ఈడో రకం రా బాబు అంటారు, అన్నదమ్ములు చూపిస్తూ ఆడ రకం ఈడో రకం రా అంటూ ఉంటారు. కొంతమంది పెద్దవాళ్ళు తండ్రి కొడుకులని ఆడ రకం ఈడో రకం రా అంటూ ఉంటారు. నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు, బట్ ఏంటి, అతని వర్షం ఒకలాగా ఉండేది, ఇతని వర్షం ఒకలాగా ఉండేది, వాళ్ళవే వేరు వీళ్ళవే వేరు రాని వేలు ఆడ రకం ఈడో రకం అంటారు. ఈరోజు మన అవినాష్ రెడ్డి గారిని చూస్తున్న వాళ్ళు ఆడ రకం అంటూ, జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్న వాళ్ళు ఈడో రకం అంటూ, నెగిటివ్గా అంటున్నా నేను, జనరల్ ఫ్రెండ్లీగా అంటున్నా, that means గౌరవంగా అన్నప్పుడు ఆయన రకం ఈయన రకం అన్నట్టు. ఎందుకు ఇలా అంటున్నారంటే, ఈరోజు అవినాష్ రెడ్డికి సంబంధించి నేను సిబిఐ విచారణకు సహకరిస్తానని చెప్పిన అతనే సిబిఐ దరిదాపులు కూడా రానివ్వట్లే, సిబిఐ దగ్గరికి ఈయన వెళ్ళటం వల్ల. అదేమంటే లెటర్లు, ఏంటి ఆ లెటర్లు అంటే, మా అమ్మకు గుండెపోటు వచ్చింది, రికవర్ అంటే టెన్ డేస్ పట్టేలా ఉంది, మా నాయన జైల్లో ఉన్నాడు, ఇక బయట ఉంది నేనే, మా అమ్మకు నేను తప్ప ఎవరున్నారు అని అంటాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మ గుండెపోటు వచ్చింది, మరి అంతకుముందు ఇంపార్టెంట్ పనిలో నేను నాకు, అంతకుముందు నేను విచారణ సహకరిస్తూనే ఉన్నా, బట్ నేను చెప్పిన వేరే రాసుకుంటున్నారు ఈ సిబిఐ వాళ్ళు. అంతకుముందు అసలు ఆ అధికారి ఎవరైతే ఉన్నారో అబ్బే కరెక్ట్ కాదు, అతను మార్చండి, మార్చారు. అంతకుముందు అసలు వివేకానంద రెడ్డి క్యారెక్టర్ మంచిది కాదు, ఆయనకు వచ్చేసి బోల్డెన్ ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. అంతకుముందు వివేకానంద రెడ్డి దేవుడు, ప్రజల మనిషి. దానికి ఇంక స్టార్టింగ్లోకి వెళ్తే గుండెపోటు, వరుసన మొత్తం తీసుకుంటూ తీసుకుంటూ తీసుకుంటారండి. అన్నీ కూడా అవినాష్ రెడ్డి యొక్క వర్షంలో కనిపిస్తా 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 ఉన్నాయి. కమింగ్ టు జగన్మోహన్ రెడ్డి గారు, ఏమండి, వైఎస్ భాస్కర్ రెడ్డి ఏమో జైల్లో ఉన్నాడు, వైఎస్ అవినాష్ రెడ్డి ఏమో మన జగన్ గారి దృష్టిలో ఒక కన్ను. ఆ కన్ను ఇప్పుడు పాపం ఒంటరివాడయ్యాడు. ఆయన తల్లి ఆసుపత్రిలో ఉన్నారు గుండెపోటుతో. వైఎస్ భారతి గారు కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆగా మేఘాల మీద వచ్చి వీళ్ళని పరామర్శించాలి. పరామర్శించారా? పరామర్శిస్తున్నారా? లేదు. తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చిన్నపాటి కార్పొరేటర్ కావచ్చు, ఎంపీటీసీ జెడ్పీటీసీలు కావచ్చు, వాళ్ళకి ఏదైనా నిజంగా పెద్ద హెల్త్ ఇష్యూస్ అయితే, ఈవెన్ ఇటువంటి గుండెపోట్లు అయినా సరే ఫస్ట్ ఎయిడ్ తీసుకోను, ఎక్కడ డాక్టర్ సజెషన్స్ తీసుకుని ఇమీడియట్గా హైదరాబాద్ వచ్చేస్తున్నారు. అట్లాంటిది ముఖ్యమంత్రి యొక్క పిన్ని, ఒక ఎంపీ యొక్క తల్లి, ఆమె గుండెపోటు వస్తే కర్నూలు ఆసుపత్రిలోనే ఉంచారు. ఎందుకు ఏంటి అంటే ఆ ఆసుపత్రి అల్లుడు, ఆసుపత్రి యజమాని యొక్క అల్లుడు ఎవరైతే ఉన్నారో అతను ఈ అవినాష్ రెడ్డికి దూర బంధువు అని, అండ్ ఆసుపత్రి ట్రీట్మెంట్ అంతా బాగానే ఉండేదని చెప్తే అక్కడ ఉంచారట. మరి కొంతమంది ఏమంటారు, తెలంగాణలో కనుక అయితే హైదరాబాద్లో కనుక అడ్మిట్ కనుక చేసినట్టయితే ఆసుపత్రికి సిబిఐ వాళ్ళు వచ్చి కూడా అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది అవినాష్ రెడ్డిని. ఆ సమయంలో తెలంగాణలో ఉన్నటువంటి పోలీసుల్ని వాళ్ళు మేనేజ్ చేయలేరు. అదే ఏపీలో అయితే గవర్నమెంట్ అన్నదే కదా, జగన్మోహన్ రెడ్డి గారిదే కదా, సో మేనేజ్ చేయొచ్చు. ఏ ఆంధ్రప్రదేశ్ పోలీసు మీద నాకు నమ్మకం లేదని చెప్పేసి నన్ను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నారో ఈ జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా దాన్నే కంటిన్యూ చేస్తున్నట్టుగా ఉంది పరిస్థితి. అయితే టీడీపీలు ఎన్ని సందర్భాలు అన్నారండి, ఏంది ఆంధ్రప్రదేశ్ పోలీసులు వైసీపీ కార్యకర్త ఏంటి అసలు ఆ పని చేయటం ఏంటి, అసలు మీరు చేసి కేసు పెట్టే కేసులు ఏంటని చెప్పేసి. ఈరోజు చివరికి నాకున్న సమాచారం మేరకు ఈ వీడియో ఇచ్చే సమయానికి అవినాష్ రెడ్డిని అరెస్ట్ కూడా చేసి ఉండొచ్చు. అయితే అరెస్ట్ చేసేది ఎవర్రా ఏంటన్నప్పుడు సిబిఐ వాళ్ళే, కానీ ఎవరు సాయంతో అంటే ఆంధ్రప్రదేశ్ పోలీసుల సాయం అయితే కాదు. నాకున్న సమాచారం మేరకు, నేను చెక్ చెక్ చేసిన దాని మేరకు central central industrial security force అంటారే వాళ్ళు కానీ, ఓ రకం చెప్పాలంటే కేంద్ర బలగాలు అనుకోండి. ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి హత్యకు సంబంధించి ఇంతవరకు ప్రాపర్గా విచారణ కూడా జరిగి ఫైనలైజ్ కాకుండానే అడుగు అడుగున అడ్డంకులు ఎవర్రా ఏంట్రా అంటే మొత్తం కూడా మరలా వైఎస్ ఫ్యామిలీ చుట్టూతోనే తిరుగుతా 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 ఉంది.
చివరి వాటికి సంబంధించి పాపం సునీత పోరాటం చేస్తూ ఉంటే ఆమెకు సహకరించకపో ఆమె నానా రకాల మాట్లాడినారు. మరలా ఇదే వైసీపీ వాళ్ళు. ఒకసారి మీరు ఆలోచించండి, వైసీపీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, వైసీపీలో ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, నైంటీ పర్సెంట్ వైఎస్ఆర్ని చూసి వచ్చిన వాళ్ళే, వైఎస్ఆర్ని చూసి ఉన్నవాళ్ళే. ఈరోజు ఆ వైఎస్ఆర్ తమ్ముడు వివేకానంద రెడ్డి వైఎస్ఆర్ ప్రాణం అండి. ఈయన కేవీ రామ్ కేవీపీ రామచంద్రరావు ఎలాగైతే ఆత్మని అంటూ ఉంటాడో, వివేకానంద రెడ్డి అంటే అంత ఇష్టం అన్నమాట. అంత ఇష్టం ఉన్నటువంటి వ్యక్తిని దారుణ దారుణ గొడ్డలతో నరికి నరికి చంపి దానిని గుండెపోటు అని చెప్పేసి హడావుడి చేసి సిబిఐ విచారణ కావాలని చెప్పేసి ఆ రోజు బిల్డప్ ఇచ్చి, తీరా సిబిఐకి ఇచ్చిన తర్వాత నానా యాగి చేసి, తీరా ఇంకా ఫైనలైజ్ వచ్చే ఫైనల్ మూమెంట్కి వచ్చిందిరా బాబు అనుకున్నప్పుడు విచారణ హాజరు కాకుండా నానా రకాలుగా ఏవో కథలు అల్లుతూ పోతా ఉంటే చూసి జనానికి పిచ్చెక్కిపోతుంది, అసలు ఏంటి ఈ రకం చేస్తున్నాడు ఇతను అని చెప్పేసి. ఇంత జరుగుతూ ఉంటే జగన్ రెడ్డి మాత్రం మౌనంగా ఉంటూ ఉన్నాడు ఏంటి అని చెప్పేసి మరికొంతమంది. ఇక్కడ మరికొంతమంది అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈయన విచారణగా సహకరిస్తాను సహకరిస్తాను చెప్పేసి ఓ ఆట ఆడిస్తున్నాడు, బంతాట ఆడుతున్నాడు వ్యవస్థలని. అక్కడ జగన్ రెడ్డి గారు తక్కువ కాదు, ఎన్నికల సమయంలో కనుక శంకుస్థాపనలు చేస్తే అది చిత్తశుద్ధి కాదు, మోసం అని చెప్పినటువంటి ఈయన ఈరోజు శంకుస్థాపన శంకుస్థాపన మరలా మరలా చేస్తూ ఈయన చేస్తున్నది ఏంటి, అది చిత్తశుద్ధా మోసమా లేకపోతే ఏంటని అంటా ఉన్నారు. సో ఈ అవినాష్ రెడ్డి కేసుల తాలూకు మొత్తం వ్యవహారాన్ని ఆట ఆడిస్తుంటే వ్యవస్థలని, ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఏమో అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉంటూ శంకుస్థాపన చేసిన వాడిగా చేసిన వాడికి ఇలా ఒక కొత్త రకమైన ఆట ఈయన ఆడుతున్న వ్యవస్థలతో ఇద్దరు కూడా అన్నదమ్ములు వ్యవస్థలను వాళ్ళకి నచ్చినట్టుగా మేనేజ్ చేస్తూ ఉన్నారు. కోర్టుల్లో స్టేలు కావచ్చు, ముందస్తు బెయిల్ రాకుండా ఉండటం కావచ్చు, లేదా ముందస్తు బెయిల్ ముందస్తు అరెస్ట్ లేకుండా ఉండటం కావచ్చు, ఇలా డిఫరెంట్. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి నేను విచారణ రావాలని చెప్పేసి ఆపటం కావచ్చు. మరో పక్క బందర్ పోర్టు ప్రారంభోత్సవం ప్రారంభోత్సవం నేను పిచ్చెక్కిపోయింది నాకు మార్నింగ్, ఏం ప్రారంభోత్సవం అయ్యి అసలు ఎక్కడ పూర్తయిందని. చివరికి ఏంటంటే శంకుస్థాపన. ఇదే బందర్ పోర్టుకి వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేసి, చంద్రబాబు శంకుస్థాపన చేసి, ఇదిగో మరల జగన్ శంకుస్థాపన. ఈ బట్టి కంప్లీట్ అవ్వాలి కదా. తర్వాత కడప స్టీల్ ప్లాంట్ అది అంతే, గతంలో చంద్రబాబు చేశాడు, మొన్నటికి మొన్న జగన్ రెడ్డి చేశాడు, అంతకుముందు మరల జగన్మోహన్ రెడ్డి చేశాడు. అంటే రెండు సార్లు జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఇక్కడ ఒక వెరైటీ ఈయన. భోగాపురం ఎయిర్పోర్టు అది అంతే, ఈయనేమో శంకుస్థాపన శంకుస్థాపనలు చేస్తూ ఒక రకంగా కనిపిస్తూ ఉన్నాడు. ఈయన వచ్చే సహకరిస్తా సహకరిస్తా అని చెప్పి సిబిఐని బంతాట ఆడుకుంటూ ఈయన ఉన్నాడు. చివరికైతే పాపం పాపం సిబిఐ వాళ్ళని కనుకరించబోయి అవినాష్ రెడ్డి అని చెప్పేసి అంటా ఉన్నారు. సో నేను క్లోజ్ చేస్తున్న ఈ వీడియోలో ఒక్కడ మాత్రం నేను దయ చెప్పదలుచుకున్న మనస్ఫూర్తిగా, దయచేసి మనం నాతో సహా రాజకీయాలు కావచ్చు, లేదంటే మన కార్యకలాపాలు కావచ్చు, ఉద్యోగాలు ఏవైనా సరే కావచ్చు, మనకి మనమే వాటిని చూసుకోవాలి తప్ప మన పెద్దవాళ్ళని అందులో ఇన్వాల్వ్ చేస్తే ఇబ్బందులుగా గురి చేయకూడదు. అది వైఎస్ వివేకానంద రెడ్డి గారి నుంచి ఎవరి దగ్గర కావచ్చు కాక. ఇక ఇప్పుడు నిజంగా వైఎస్ అవినాష్ రెడ్డి గారి తల్లిగారు కనుక బాగోకపోయినట్టయితే ఎంత వీలైతే అంత త్వరగా ఆమె కోలుకొని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటికైనా వైఎస్ అవినాష్ రెడ్డి సిబిఐకి సహకరించి తప్పు చేశాడో ఒప్పు చేశాడో త్వరగా ప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది నాకైతే అనిపిస్తూ ఉంది.